ఇవాళ రోజు చాలా అరుదైన రోజు అని నేను నా నా పరంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే bhagat singh అనే వ్యక్తి గురించి మనం ఉత్సవాలు చేస్తున్నాం అంటే మనం నిజంగా గర్వకారణం. నేను క్లుప్తంగా ఒక నాలుగు విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. ఇవాళ మన దగ్గర పెద్దమైన ఒక ఇంపార్టెంట్ ఆయుధం ఏంటంటే సోషల్ మీడియా. సోషల్ మీడియాని ఇవాళ ఎస్ఎఫ్ఐ కరెక్ట్గా వాడట్లేదని నా అభిప్రాయం. ఎందుకంటే ఆ సోషల్ మీడియాని మీరు వాడలే మీరు వాడనంత వరకు మనం వెనకబడే ఉంటాం, మన వెనకాల యువత రాదు. ఇవాళ ఒక ధ్రువ్ రాఠీ అన్న వ్యక్తి ఉన్నాడు, సోషల్ మీడియాలో అందరికీ పరిచితుడే. అతను ఇవాళ రోజు అరెస్ట్ అవ్వట్లేదు, దేశద్రోహిని ఎందుకు ముద్ర వేయట్లేదు అంటే ఆయన జర్మనీలో ఉన్నాడు. అదే ధ్రువ్ రాఠీ అన్న వ్యక్తి అదే సోషల్ మీడియాలో ఇండియాలో ఉండి ఆయన కనుక సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ రన్ చేసి ఉంటే అతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టేవారు. అంటే ఇంత నిరంకుశ పాలనలో మనం ఉంటున్నాం. అంటే బీజేపీ అంటే ఇవాళ డ్రగ్స్ అనే గురించి మనం ఇవాళ మాట్లాడుతున్నా కూడా మతం అనేది డ్రగ్స్ కంటే ఘోరంగా వ్యాపించింది దేశంలో. దీన్ని మనం ఎదుర్కోవాలంటే యువతలో మీరు ఇవాళ రోజు bhagat singh ఉత్సవాలు చేస్తున్నారు, ప్లీజ్ ఎడ్యుకేట్ దెమ్. అంటే వాళ్ళని ఎడ్యుకేట్ కూడా ఏం చేయాలి అంటే సోషల్ మీడియాలో ప్రతి ఎస్ఎఫ్ఐ విద్యార్థి should be active. ఇవాళ తులసి చంద్ అని ఒకటే వ్యక్తి మాట్లాడుతుందండి, ఆవిడని ట్రోల్ చేస్తే మనం ఆ ట్రోల్ని కూడా ఆపలేని పరిస్థితిలో ఉన్నాం. ఆవిడ ఒక్కటి ఒక్క తులసి చందు కాదు, అలాంటి వంద మంది తులసి చందులు కావాలి మనకు. అది కూడా ఎస్ఎఫ్ఐ నుంచి అవుతారు. ఎందుకంటే ఇవాళ రోజు when you're going to every college, ప్రతి కాలేజ్లో మీకు మీరు చెప్పాల్సిన విషయం ఏంటంటే రేపు పొద్దున వన్ మోడిఫికేషన్ ఆఫ్ కంట్రీ అవుతుంది మీకు. అంటే దేశం is going towards dictatorship. ఆ డిక్టేటర్షిప్ వైపు వెళ్ళేటప్పుడు you cannot stop. మీరు చూడండి, మతంని నమ్ముకొని రెండు దేశాలు నాశనం అయిపోయింది మన కళ్ళ ముందు ఉన్నాయి. పక్కన శ్రీలంక, అటు ఇరాన్. ఇరాన్ ఒకప్పుడు డెమోక్రటిక్ ఫ్రేమ్వర్క్ లో ఉండింది. ఎప్పుడైతే అది మతం వైపు వెళ్ళిపోయిందో ఈరోజు ఇరాన్ గురించి ఎవరు మాట్లాడట్లేదు. రెండోది శ్రీలంక. శ్రీలంకని కూడా మీరు చూశారు, ఏ రోజైతే మతం గురించి శ్రీలంక మాట్లాడిందో ఈరోజు శ్రీలంక కూడా నాశనం అయిపోయింది. రేపు ఇండియా కూడా అదే పయనం. ఇవాళ ఇండియాలో వాళ్ళు చూసేది ఒకటే, హియర్ వాళ్ళకి ఏమైందంటే హ్యూమన్ రిసోర్స్ చాలా ఎక్కువ దొరుకుతుంది. ఈ హ్యూమన్ రిసోర్స్ ని క్యాపిటలైజ్ చేసుకోవడం ఎలా, మతం వల్ల క్యాపిటలైజ్ చేసుకోవాలి. దానికి ప్రథమాస్త్రం is temples. ఇవాళ మనకు సరే టెంపుల్స్, రామ్ మందిర్ ఇవన్నీ ఇవన్నీ ఇంపార్టెంట్ కాదు. రేపు పొద్దున్న యువత కావాల్సింది ఏంది? ఉద్యోగాలు, వాళ్ళకి కావాల్సిన వసతులు. వీటి గురించి ఏ దేశంలోనూ మోడీ గారు మాట్లాడరు, బీజేపీ పార్టీ మాట్లాడదు. బీజేపీ పార్టీలో మనం రెండు విషయాలు మనం దగ్గరుండి చూస్తే ఇవాళ రోజు చాలా చిన్న విషయం, మాల్దీవ్స్కి వెళ్ళాడు ఆయన. మాల్దీవ్స్ విషయంలో ఆయన ఆయన వెళ్ళి ఏం చేశాడు? లక్షద్వీప్ ఐలాండ్స్ లో బీచ్ మీద కూర్చున్నాడు. బీచ్ మీద కూర్చోగానే అందరూ ఏమన్నాము, మాల్దీవ్స్ వాళ్ళు ఏదో ఇద్దరు మాట్లాడారు. మాల్దీవ్స్ టోటల్ క్యాపిటల్, టోటల్ జనాభా ఐదు లక్షలు. ఐదు లక్షల్లో మన Indian revenue contribution is ten percent. మనం వెళ్ళినా వెళ్ళకపోయినా వాళ్ళు పెద్దగా నష్టపోయేది ఏం లేదు. కానీ ఈయనకేంటి, మా మన లక్షద్వీప్ ఐలాండ్స్ని ఐదు సంవత్సరాల ముందే ఆయన కింద పనిచేసిన పటేల్కి అప్పచెప్పాడు. Patel is attorney general of Lakshadweep islands. వాళ్ళు ninety eight percent of population is Muslims in Lakshadweep islands. వాళ్ళని అక్రమంగా బీచ్ నుంచి వెళ్ళగొట్టి ఆస్తులన్నీ వాళ్ళు కబ్జా చేసుకొని ఆ ఆస్తుల్లో రిసార్ట్స్ కడుతున్నారు ఇవాళ. దాని గురించి మాట్లాడిన ఒకటే ఒక యూట్యూబ్ ఛానల్ వైర్ వైర్ ఇలాంటి రెండు మూడు ఛానల్స్ మాట్లాడాయి, వాళ్ళని కూడా అణచివేశారు. ఇవాళ రోజు ప్రత్యేకమైన మాధ్యమం మన చేతిలో ఉంది is YouTube. ఆ యూట్యూబ్ ఆ యూట్యూబ్ కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, మన మీరు ఎస్ఎఫ్ఐ ద్వారా మీరు మీరు యువతకు చెప్పినంత వరకు, యువత ఉత్తేజపరచినంత వరకు మనం ఇలాగే వెనుకబడి ఉంటాం. ఇవాళ రోజు పెద్ద పెద్ద లీడర్స్, నేను చెప్తున్నాను, ఇవాళ పెద్ద పెద్ద లీడర్స్ జనాలకు అందుబాటులో ఎందుకున్నారంటే వాళ్ళు ఎస్ఎఫ్ఐ నుంచి లేకపోతే సిపిఎం పార్టీ నుంచి వేరే పార్టీలోకి వెళ్ళి అక్కడ లీడర్స్ అయ్యారు, వాళ్ళు ఉన్నారు కాబట్టి జనాలు దగ్గరగా ఉన్నారు. మీరు బీజేపీ పార్టీ ఒక్క లీడర్ చూపించండి ప్రజలకు దగ్గర ఉన్నది ఉండరు. వాళ్ళు వాళ్ళు ఉండేది ఒకటే, ఉండేది ఇద్దరికే ఉంటారు వాళ్ళ దగ్గరికి, బిజినెస్ పీపుల్ కి ఉంటారు, బిజినెస్ పీపుల్ కి క్యాపిటలిస్ట్ కి, ఆ క్యాపిటలిస్ట్ బిజినెస్ పీపుల్ కి దగ్గర ఉంటారు, వాళ్ళు కూడా వాళ్ళని దగ్గరికి తీస్తారు. ఇవాళ రోజు ఇంకొక విషయం మాట్లాడి నేను ముగిస్తాను. ఒకటి ఏంటంటే మనం చూడాల్సింది, ఆ, మనం మీడియా ఛానల్స్ చూస్తున్నాం. మీడియా ఛానల్స్ లో కూడా మొత్తం కూడా అదానీ అంబానీ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి. ఒక్క మీడియా ఛానల్ కూడా మీరు చూస్తే వేరే పార్టీకి కానీ, ఇప్పుడు మన కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకి కానీ సంబంధించిన ఛానల్సే లేవు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? Every student should become a media channel. మనకు మనమే ఒక మీడియా ఛానల్ అవుతే తప్ప మనం మెసేజ్ జనాలకు పంచలేము. దయచేసి ఈ bhagat singh ఉత్సవాల్ని, bhagat singh ని మనం అందరం కూడా ఒక నిదర్శనంగా తీసుకున్న bhagat singh వాల్యూస్ ని ముందుకు తీసుకెళ్లాలంటే మనం అందరం కూడా ఒక bhagat singh అవుతే తప్ప కాదు. ఎందుకంటే bhagat singh ప్రాణత్యాగం చేశాడు, మనం ప్రాణాలు నిలబెడతానికి ప్రయత్నం చేద్దాం.